పాలమూరు కథలు,
క్లాసులు టైం లేదు ఎక్కువ, ఇక చాలు.
జులూస్ వంటి సంకలనాలు చేశారు. వారిని చదవమంటున్నాను.
సభకు నమస్కారం. శంకరం గారు ఫోన్ చేసి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు చదువుతావు, పేజ్ నెంబర్లు చెప్పమని అడిగినప్పుడు నేను ఒకటే చెప్పాను, సార్ నేను పేజీ నెంబర్లు అవి ఏం చూడలేదు, కానీ ఇది ఒక మహాసముద్రం. ఇంతకుముందే వక్తలంతా చెప్పారు మ్యూజింగ్స్ గురించి. వెతికే కొద్దీ అందులో నుంచి ఎన్నో ఆల్చిప్పలు రంగురంగులై ఎన్నో కనిపిస్తూ ఉంటాయి. నేను ఒక సూత్రాన్ని పట్టుకుందాం అనుకున్నాను. అదేంటంటే ఆయన కళ గురించి చెప్పింది. దాదాపు 38 సైటేషన్స్ ఉంటాయి. అందులో అద్భుతమైన సత్యాలను చెప్పేవి. కళ అంటే ఏంటి, రచన అంటే ఏంటి, ఇలాంటి విషయాల గురించి అక్కడక్కడ కొన్ని కొన్ని పేరాలను మాత్రము తీసి కూర్చుకొని వచ్చాను. అయితే కాంటెక్స్ట్ అర్థం కావడానికి నేను ప్రశ్న సమాధానంలాగా పెట్టాను. ప్రశ్న నాది, కానీ సమాధానం మాత్రం అచ్చంగా చలంగారిదే. చదువుతాను సార్. ఇప్పుడే కొన్ని తీసేస్తున్నాను, టైం చూస్తున్నా, అక్కడ చూస్తున్నారు కనుక. కళా సృష్టి ఎలా జరుగుతుంది? సాధారణ మానవులు సుఖంగా జీవితంలో అడ్జస్ట్ అవుతారు. పైనుంచి కలిగే ఇబ్బందులే కానీ డబ్బు, ఆరోగ్యము ఉంటే సులభంగా గడిపేస్తారు జీవితాన్ని. కానీ కొందరికి సామరస్యం కుదరదు. పైకి జీవితంలో ఆ శక్తిని వెలుగుచ్చుకునేందుకు అన్నీ ఆటంకాలు, మార్గము తెలియదు. అప్పుడే కళా సృష్టి జరుగుతుంది. జీవితాన్ని వదిలి తన కళలో అధిక శక్తిని సౌందర్య రూపంగా సృష్టిస్తారు. ఆ సృష్టికి కూడా అభ్యంతరాలు కలిగినప్పుడు నరకబాధ పడతాడు ఆర్టిస్ట్. కానీ ఆ సృష్టి సాగిందా అద్భుతమైన ఆనందాన్ని అనుభవిస్తాడు. కానీ చాలామంది ఆర్టిస్టులు తమ శక్తి ఈ లోక ప్రొదలో నశింపచేసుకొని ఆరిపోతారు త్వరలోనే. రచన ఎలా ఉండాలి? మనుషులు చూడని అందాన్ని అందుకుని ఆశయాలని వాళ్ళ అందుబాటులోకి తీసుకురావాలి. కవిత్వం, వచన రచనలు వాళ్ళ ఆలోచనలని ఉద్రేకింపచేయాలి. జీవితంలో కొత్త సమన్వయాలు చూపాలి. అంటే ఏ రచకుడైనా ఇట్లా జరుగుతుందని, ఇట్లా జరగాలని చెప్పడం సాహసం. కానీ ఆలోచించుకో అని ప్రేరేపించే గుణం కలిగి చూస్తున్న దానికి, నమ్మవలసిన దానికి సమన్వయం కుదర్చాలి శక్తి ఉంటే. ఎందుకు నీతిగా ప్రవర్తించాలి, ఎందుకు ఇంద్రియాలని నమ్మాలి, ఎందుకు ఈ తారతమ్యాలు పోయే ప్రయత్నం చేయాలి అనే వాటికి జవాబు చెప్పాలి. కవి అంటే కవి తన కల్పనలో లోకాన్ని అందాలతో నింపుతాడు. అందాలు దొరక్క కుళ్ళిపోయే జీవితాలకి విశ్వచేద తేజాన్ని వ్యాఖ్యానం చేసి సుందరమైన పాదాల కింద మార్చి తోవ చూపి ఉద్ధరిస్తాడు. పాత శతకాల్లో రాసినట్టు మబ్బు వలె, నదుల వలె, చెట్ల వలె, కోయిల వలె ప్రతిఫలాపేక్ష లేకుండా ప్రపంచ కఠోర శబ్దాలను అణచే ప్రయత్నంలో తనకి తన మీద, తన ఆర్ట్ మీద ఉండే అభిమానాన్ని, లోకం మీద తనకి ఉండే ప్రేమని, బాధని తన పాటలో సమన్వయపరిచి సాఫల్యపడతాడు. A true artist always a lover.
కవి కల్పనలకి మూలాలు ఎక్కడా? కవి కల్పన అతని మనసులో నుంచి పుట్టేది కాదు. జనులందరినీ ఏకం చేసే విశ్వమేధస్సులో కుంచె ముంచి చిత్రిస్తాడు కనుక ఆనాడు జరిగే పద్ధతులు, అభిప్రాయాలు పైపొరలు. వాటిని చీల్చుకుని శాశ్వతంగా నిలిచే మానవత్వంలోంచి పలుకుతాయి అతని పాటలు. అతని లోపల తెలుసు తాను సత్యం రాస్తున్నానని. తనని అర్థం చేసుకునే శక్తి లేక, అర్థం చేసుకుని ఒప్పుకునే ధైర్యం లేక, అతను చెప్పే వాస్తవాన్ని తట్టుకోలేక, తాము గొప్పవని నమ్మి బతికే విలువల్ని చీల్చి చూపుతున్నాడనే కోపం వల్ల తను చెప్పే సత్యం వాళ్ళలో పలుకుతున్నా, మాయపురలు కప్పుకొని నటిస్తున్నా కవికి లెక్కలేదు. కానీ ఏనాడో కవి కన్న కలలు వాస్తవం కాకపోవు. ఎందుకంటే ఏమూలో సృష్టికర్త కలల్ని పంచుకుంటున్నాడు కవి. కళకి స్వేచ్ఛకి ఉండే సంబంధం ఏంటి? కళ వెనుక ఉండే శక్తి సౌందర్యం. అది మానవుల ఏర్పాటుకు లొంగని శక్తి. గొప్ప ఆర్టిస్ట్ ఎంత సౌందర్యాన్ని తాను స్వాధీనం చేసుకోవాలనుకుంటున్నాడో అంతకన్నే గొప్పగా సౌందర్యం అతన్ని వశ్యం చేసుకుంటుంది. అందులోనే ఇతర అధికారాలకి దాస్యం చేయవలసి వచ్చినప్పుడు అందుకే అతనిలో ఆ బాధ, ఆ తిరుగుబాటు. దాసుడైనాడా అతనిలో పతనం. ఇంకోళ్ళ ఆజ్ఞల ప్రకారం తన కళని వంకర తిప్పే అలవాటు, కళని ధనానికి దాస్యం చేయించే ఆ బానిసత్వం క్రమంగా అతని ఆత్మలోకి పాకి అతని జీనియస్ని, స్వేచ్ఛని, ధైర్యాన్ని చంపేస్తుంది. ఇక జన్మకి తను కలలుగనే అందాన్ని అందుకోలేడు. అందుకనే లోకంలోని గొప్ప ఆర్టిస్టులందరూ స్వతంత్రులు, చాలా వరకు దరిద్రులు. తనది కాని పని చేయడంలో వాళ్లపై పడేది ఉత్త పని బరువు మాత్రమే కాదు, కానీ తన కళని వంకర తిప్పి అవసరాలకు సర్దవలసి వచ్చినప్పటి బాధ, తన శరీరాన్ని నలిపి ఒలిచి చెక్కి ఓ కుండలో అమర్చమన్నప్పుడు కూడా పడడు. ఒక గొప్ప ఆర్టిస్ట్ అమ్ముడుపోయినప్పుడల్లా ఆ దిక్కు వెలిగించే గొప్ప నక్షత్రం ఇక దిక్కు లేకుండా క్షణికమైన గొప్ప వెలుగుతో కిందికి జారినట్టుంటుంది. భావ ప్రచారానికి కళకి పొసుగుతుందా? సామాన్యమైన గుడ్డి ఆవిరి శక్తిని తన బానిసం చేసుకోబోయి మానవుడు చాలా సులభంగా దానికి బానిసైనాడు. ప్రతి ప్రచారకుడు మందులమ్మే అతని దగ్గర నుంచి మత ప్రవక్త వరకు ఈ సౌందర్య దేవతనే తమ ఉపయోగాలకి ఎరువు తెచ్చుకో చూస్తారు. ఏ కళ్యాలకు లొంగని ఆ గుర్రాన్ని నీ బండికి కట్టి బరువు మోయించావా, నీ బండిని నీ సామాన్ని ఏ గోతిలోకో తన్ని విపరీతమైన అంతరిక్ష మార్గాన ఎగిరిపోతుంది. సౌందర్యారాధన లేంది ఏ కళని సాధించలేవు. కళని ఆశ్రయిస్తే కానీ ప్రచారం స్థిరంగా సాగదు. నువ్వు నమ్మి ఉన్న కళ ఎన్నటికీ నీ సేవ చేయదు. సౌందర్యాన్ని ఆరాధించావా, అది తన అనుచరులని, ప్రేమని, దయని, భక్తిని, విశాల దృష్టిని వీటన్నిటినీ నీ జీవితంలోకి తెచ్చి నీ సంకుచిత యత్నంలో విశ్వాసాన్ని చెదరగొడుతుంది. సౌందర్య శక్తిని ఏ ఉద్ధృతను వల్లనో విపరీతమైన అదుముడిలో ఇమిడ్చి ఉపయోగించుకున్నారా ఆత్మలేని వికృతమైన రాక్షసుల్ని తయారు చేస్తుంది.
కవి, గాయకుడు, ఫిలాసఫర్ వీళ్ళకి స్వేచ్ఛ లేని దేశం, కాలం ఘోరం. చాలా త్వరలో మనుష్యులు మరలు, కీలుబొమ్మలు, రాక్షసులు, రోబోట్స్గా తయారవుతారు. ఎప్పుడూ కార్యాల్లో, ఆలోచనలో, యత్నాల్లో, కలల్లో, మనోవిశాలత్వంలో ప్రవహించవలసిన మానవ శక్తి గుంటలో నిలిచి మురుగుతుంది. అనేకమైన రంగులతో, వెలుగులతో, నీడలతో, స్వరాలతో, విరుద్ధాలతో, ఎదుర్కోళ్లతో నిజానికై, ఆదర్శాలకై పెనుగులాడే ఈ సృష్టి విజృంభణ బలవంతంగా ఆగి ఉక్కిరి బిక్కిరవుతుంది. మనుష్యుడు పాడే స్వేచ్ఛా గీతాల్ని భరించలేని జాతి చాలా త్వరలో తన ప్రచారానికి తోడ్పడని ఆకాశాన్ని, నీళ్ళని, చెట్లని చాలా నిరుపయోగమని ఆలోచిస్తుంది. మానవుడి ఆకలి, ధనము తప్ప ఇక విలువల్లేని వాళ్ళు త్వరలోనే కీటకాల స్థితికి దిగుతారు. ఎఫిషియెంట్గా పనిచేసే తేనె తుట్టలు, చెదల పుట్టలు వీళ్ళ ఆదర్శాలు. ఇంకొకటి మాట, లాస్ట్ అవకాశం. సినిమాల్లో, రేడియోల్లో సాహిత్యం బతికి బట్టగడుగుతుందా? ఎదురుగా ఎండలో పక్షులు ఎగురుతూ ఉంటే ఓ కాకినో చిలకనో అయి ఉంటే ఎంత సంతోషంగా ఉందును కదా అని మనసు చాలా ఆశపడుతుంది. నిజంగా వాటిల్లో ఆ సంతోషం ఉందో, లేక వాటి స్వేచ్ఛా విహారం, అరుపుల కోలాహలం, ఆకాశయానం, చెట్ల గుబుర్లో నీడల్లో శాంతంగా కబుర్లు చెప్పుకుంటూ కూర్చోవడం, వీటిని చూసి నా మనసు వాటికి లేని సుఖాన్ని, నిర్విచారాన్ని వాటికి ఆపాదిస్తుందో. కానీ మృగాల్లో, పక్షుల్లో కూడా మొహం చూసి వాటిలో వాటి మనోస్థితిని అర్థం చేసుకోవచ్చు. గానుగ ఎద్దుకి, ఆంబోతుకి, అప్పుడే పుట్టిన దూడకి మొహాల్లో, ఒంటి తీరులో ఎంతో భేదం కనిపిస్తుంది. అట్లానే వానలో తడిసిన గోరింకకి, కొమ్మల మీద కూర్చున్న చిలకకి భేదం తెలుస్తుంది. మధ్యాహ్నం ఎండలో ఆ తెల్లని మబ్బులకి దగ్గరగా శాంతంగా తేలే ఆ గద్ద స్థిమితంగా ఎండలో కింద చాపముక్క కోసం వెతుకుతుందంటే నమ్మడం కష్టం. ఇట్లాంటి అందమైన జీవితాన్ని చూస్తూ కూడా మనుష్య జీవితాన్ని చూసుకొని పొంగిపోవడంలో అర్థమేంటి? కాకి జీవితం అన్నిటికన్నా సుఖమైన జీవితం. కానీ దానికి తిండి ఎక్కడుంటే అక్కడ దొరుకుతుంది, దానికి శత్రువులు లేరు. ఇదంతా ఎందుకంటే, కానీ క్రమంగా ఈ కవితా వస్తువులు, చిలుకలు, గోరింకలు, కోయిలలు, భ్రమరాలు చాలా చౌకపడ్డమే కాదు, వాటి పేర్లు వికార పెడుతున్నాయి. భ్రమరాల్ని, పద్మాల్ని రజనీకాంతరావు గారు మద్రాస్ రేడియో స్టేషన్కి తోలుకుపోయినారు. సినిమా పాటల్లో కూకు అని విన్న తర్వాత కోయిలలన్నీ వసంతంలో ఆప్యాయంగా కోయిల్ని మనం ఆహ్వానించలేం. ప్రతి రోడ్డు మీద శతపత్ర సుందరి అని అరుస్తూ ఉంటే ఎన్ని కళ్ళలు ఒక్క ఊపుతో భగ్నమైపోతాయి. తీయని వెన్నెల రేయి అని ఆయన ఆయాసపడుతూ పరిగెత్తుతూ ఉంటే ఇక వెన్నెలని శాంతంగా అనుభవించడం ఎట్లా? ఎక్కడెక్కడ ఏ కవి దేన్ని అందంగా అనుభవించాడో దాన్నంతా వెతికి ఊడ్చి బయటికి లాగి ధ్వంసపరిచి మళ్ళీ తలుచుకోకుండా చేస్తున్నారు ఈ సినిమా వాళ్ళు. ఇక రేడియో సంగతి. ఇక రేడియోలో ఆర్టిస్టులు కవులు రెండు రకాలు, రేడియో ఆశ్రయులు, రేడియో ఆశ్రితులు. ఈ కవుల్లో చాలామంది రేడియో ప్రభువుల్ని ఆశ్రయించడం వల్లనే ఇక్కడికి రావడం జరిగింది. అయ్యా, ఓకే ఓకే, యాక్చువల్గా ఇంకా ఉన్నాయి కానీ సమయం ఎక్కువ లేదు. Thank you so much.